నీ వల్ల ఇండస్ట్రీ మొత్తం అల్లకల్లోలమవుతుంది ప్రభాస్ అంటూ SS Rajamouli Rajasaab trailer పై సెన్సేషనల్ కామెంట్ చేశారు. ప్రస్తుతం ఆయన చేసిన కామెంట్స్ నెట్టింట హాట్ టాపిక్ గా మారిపోతున్నాయి. Pan India star Prabhas Maruthi combination లో తెరకెక్కించిన the Rajasaab trailer two point O తాజాగా విడుదలైంది. మూడు నిమిషాల పన్నెండు సెకండ్ల నిడివి ఉన్న ఈ ట్రైలర్ ఆసక్తికరంగా మారిపోయింది. ఈ మూవీ ఇండియాలోనే బిగ్గెస్ట్ హర్రర్ ఫ్యాంటసీ చిత్రంగా రూపొందిస్తున్న విషయం మనకు తెలిసిందే. ట్రైలర్లో ప్రభాస్ డైలాగ్స్ అద్భుతంగా ఉన్నాయి. గతంలో రిలీజ్ అయిన ట్రైలర్కు ఇప్పుడు రిలీజ్ అయిన ట్రైలర్కు చాలా తేడా ఉంది. ఈ ట్రైలర్ను తెలుగుతో పాటు హిందీ, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లోనూ విడుదల చేసింది చిత్ర బృందం. Pan India star Prabhas the Rajasaab second trailer తాజాగా విడుదలైంది. దాదాపు పదిహేనేళ్ల తర్వాత ప్రభాస్ సరికొత్త అవతారంలో కనిపించారనే చెప్పాలి. ఆయన వేషధారణ, డైలాగ్స్ ఆసక్తికరంగా మారిపోయాయి. ఈ మూవీని డైరెక్టర్ మారుతి ప్రతిష్టాత్మకంగా తెరకెక్కించారు. ట్రైలర్ గూస్ బంప్స్ తెప్పిస్తుంది. ఇటీవల హైదరాబాద్లో నిర్వహించిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో విజయవంతం అయిన విషయం మనకు తెలిసిందే. ఇక ఈ మూవీ సంక్రాంతి కానుకగా జనవరి తొమ్మిదిన రెండు వేల ఇరవై ఆరులో ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతుంది. ఇప్పటికే యూకే, ఆస్ట్రేలియాలో ఈ మూవీకి సంబంధించి అడ్వాన్స్ బుకింగ్స్ హాట్ కేకుల్లా అమ్ముడుపోతున్నాయి. The Raja Saab మూవీకి తమన్ మ్యూజిక్ అందించగా ఇది రొమాంటిక్ కామెడీ హర్రర్ ఫ్యాంటసీ చిత్రం అనే తెలుస్తుంది. ఆ బ్యాక్ డ్రాప్ లోనే తెరకెక్కించారు దర్శకుడు మారుతి. ఇందులో ప్రభాస్ సరసన నిధి అగర్వాల్, మాళవిక మోహనన్, రిద్ధి కుమార్ హీరోయిన్లుగా నటించగా బాలీవుడ్ స్టార్ నటుడు సంజయ్ దత్ కీలక పాత్రలో పోషించారు. ఇప్పటికే రిలీజ్ అయిన పాటలు సినిమా సూపర్ హిట్ అవ్వడానికి కారకమవుతాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. దాంతో మూవీపై అంచనాలు భారీగా పెరిగిపోతున్నాయి. ట్రైలర్ చూసిన నెటిజన్లు ఈ సినిమా వెయ్యి కోట్ల బొమ్మ అంటూ కామెంట్లు వ్యక్తపరుస్తున్నారు. ఇదలా ఉంటే ఈ ట్రైలర్ చూసిన చాలా మంది సినీ సెలబ్రిటీలు సైతం తమ అభిప్రాయాలను సోషల్ మీడియా వేదిక ద్వారా పంచుకుంటున్నారు. ఇలా ట్రైలర్లో ప్రభాస్ను చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి. ప్రభాస్ చాలా స్టైలిష్గా కనిపించారు. మునుపెన్నడూ లేని విధంగా ప్రభాస్ను చూపించిన తీరైతే నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. ప్రభాస్ కామెడీ టైమింగ్ అంటే ఎవరికిష్టం ఉండదు. అందరికీ ప్రత్యేకమైన ఆకర్షణగా నిలిచాడు ప్రభాస్. ఈ సినిమాలో ఎమోషన్ ఏ విధంగా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ట్రైలర్లోనే చూపించారు. నాయనమ్మ, తాత, మనవడి కథలతో ఈ చిత్రం తెరకెక్కబోతుందని అర్థమైపోయింది. హర్రర్ జోనర్లో రూపొందించిన ఈ చిత్రంలో ప్రభాస్ సరసన నిధి అగర్వాల్ చాలా అద్భుతంగా నటించిందనే చెప్పాలి. మాళవిక మోహనన్, రిద్ధి కుమార్లు అట్రాక్షన్గా నిలవగా ఈ సినిమాకి సంగీతం తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే నెక్స్ట్ లెవెల్ అనే చెప్పవచ్చు. ఈ సినిమాని మారుతి తన మార్క్ స్టైల్ని చూపించాడనే చెప్పవచ్చు. ప్రస్తుతం రాజమౌళి చేసిన కామెంట్స్ మాత్రం నెట్టింట హాట్ టాపిక్గా మారిపోతున్నాయి.